ఒకప్పుడు ఒక అందమైన రాజ్యంలో ఓ మంచి మనసున్న అందమైన రాజకుమార్తె ఉండేది. ఆమెకు తన బంగారు బంతితో ఆడుకోవడం చాలా ఇష్టంగా ఉండేది. ఒకరోజు ఆమె ఆ బంతిని గాల్లోకి వేసింది. అది పొండులోకి జారి చప్పున పడిపోయింది. రాజకుమార్తె చాలా బాధపడింది. బంతిని ఎలా తెచ్చుకోవాలో తెలియలేదు. అక్కడే ఒక కప్ప నీటిలోంచి బయటకు వచ్చి, ఎందుకు ఏడుస్తున్నావు రాజకుమార్తె అని అడిగాడు. నా బంగారు బంతి నీళ్లలో పడిపోయింది అంది ఆమె. నేను నీ బంతిని తెచ్చేస్తాను. కాని నీవు నాకు మాట ఇవ్వాలి, నన్ను నీ స్నేహితుడిగా ఒప్పుకోవాలి, నీతో పాటుగా తినిపించాలి, రాజమహలంలో ఉండనివ్వాలి అన్నాడు కప్ప. రాజకుమార్తెకు ఇది అసలు ఇష్టం లేకపోయినా బంతిని తెచ్చుకోవాలంటే ఒప్పుకోవాల్సి వచ్చింది. ఆమె అవును అని చెప్పింది. కప్ప వెంటనే నీళ్లలోకి దూకి బంతిని తీసుకొచ్చాడు. రాజకుమార్తె బంతిని తీసుకుని హాయిగా పరిగెత్తుకుంటూ మహల్కు వెళ్లిపోయింది. ఇచ్చిన మాట మాత్రం మర్చిపోయింది. ఆ రాత్రి తలుపు దగ్గర తడతడ తడతడ కప్ప వచ్చాడు. రాజకుమార్తె ఆశ్చర్యపోయింది. అతడిని లోపలికి అనుకోవడం లేదు. కాని రాజు అన్నాడు, ఒక్కసారి మాట ఇచ్చినవాడైతే అది నిలబెట్టుకోవాలి. కాబట్టి ఆమె కప్పను లోపలికి తీసుకొచ్చింది. అతను ఆమె టేబుల్ దగ్గర తిన్నాడు. చివరికి ఆమె పడుకున్న బెడ్డు మీద పడుకోవాలనుకున్నాడు. రాజకుమార్తె అసహనంతో ఊగిపోయింది. కాని మాట నిలబెట్టుకుంది. అచ్చంపుడు ఉదయం అద్భుతం. రాజకుమార్తె లేచి చూస్తే కప్ప మాయమైపోయి ఒక హుందా యువరాజు అక్కడ నిలబడి ఉన్నాడు. ఒక దుష్ట మంత్రగత్తె నన్ను కప్పగా మార్చింది. ఒక మంచి మనసున్న అమ్మాయి ఇచ్చిన నిజమైన మాటే ఆ శాపాన్ని తొలగించింది అన్నాడు యువరాజు. రాజకుమార్తె నవ్వింది. వాళ్లు మంచి స్నేహితులు అయ్యారు. కొందరు చెబుతారు వాళ్లు పెళ్లి చేసుకుని సంతోషంగా జీవించారని కూడా.